మాటల యుద్ధం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఎమ్మెల్యే భానుప్రకాష్ రోజాపై అసభ్యకరంగా కామెంట్లు చేశారు. రోజా వ్యాంప్కు ఎక్కువ, హీరోయిన్ కు తక్కువ అంటూ మాట్లాడారు. ఆమె 2000 ఇస్తే ఏ పనైనా చేస్తుంది, ఇప్పుడు 2000 కోట్లు సంపాదించింది అంటూ భానుప్రకాష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో భానుప్రకాష్ వ్యాఖ్యలపై వైసీపీ నేతలు రోజా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. భానుప్రకాష్ పై చర్యలు తీసుకోవాలని తాజాగా ఆమె మహిళా కమిషన్ను ఆశ్రయించారు.
వీడియోస్ కావాలంటే మీకు వాట్సాప్లో పంపిస్తాము.
అక్కడి నుంచి 2000 కోట్లు సంపాదించిందని ఇచ్చారు. ఇది వాళ్ళ మీడియాలోను, సోషల్ మీడియాలోను, ప్లస్ యాజ్ వెల్ యాజ్.
వాళ్ళ.
ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు. ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు.
ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? Vamp character.
ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు. ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.